మేడిగడ్డ మరింత కుంగింది. అయిపోయారా కేసీఆర్, నీ సావుకొచ్చింది. నీ అవినీతి, నీ కుప్ప, నీ బకాసుర అస్తము ఈ పేద ప్రజలను 1,47,000 కోట్ల రూపాయలను మింగిన ఈ ప్రాజెక్టును నీ సావుకే వచ్చింది. ఈ రాష్ట్ర ప్రజలను చంపిందాకా నువ్వు సావు ఇక చేసి కూర్చున్నావు. మార్చి 7న ఇట్లుంది ఇక పరిస్థితి. ఏప్రిల్ 8న గిట్లుంది. ఏప్రిల్ 8న, మార్చి 7న ఈ పిల్లర్ గిల్లర్ అని ఇట్లా కనబడ్డాయి. మార్చి 7 ఫోటో ఇది. ఏప్రిల్ 8న ఫోటో గిట్లా ఉంది. ఏంది పరిస్థితి మరి? ఇక్కడ సాఫ్ ఉంది, అయ్యో పర్రె తెరిచింది రోడ్డు మీద మొత్తం. ఇక్కడ ఎత్తున్నది మొత్తం కిందికి దిగిపోయింది. ఇంకా ప్రాజెక్టుల నీళ్ళేవి, ప్రాజెక్టుల నీళ్ళేవి అని మాట్లాడతారు. ఇక గతంలో 1.5 అడుగుల మేరకే ఇప్పుడు 4 నుంచి 5 అడుగుల మేరకు కుంగుబాటు. నెల రోజుల వ్యవధిలోనే స్పష్టమైన మార్పు. మరింత లోపలికి వెళ్ళిన పియర్లు ఎప్రన్ క్రస్టర్ స్పిల్, ఏం పేర్లు ఇవి? మరింత లోపలికి వెళ్ళిన పియర్లు, ఎప్రన్ క్రస్టర్ స్పిల్ వేలోను పెరుగుతున్నటువంటి పగుళ్ళు, మట్టి కట్ట కింద నుంచి లీక్ అవుతున్నటువంటి నీరు, నిర్మాణంలో బొగ్గు బయటపడినట్లు సమాచారం ప్రచారం ఉంది. అయిపోయారా నాయన? ఈ పేర్లు ఇట్లా ఉండే తెలుగులో కొంచెం మంచి రాజు వాడితేమన్నా ఈ ఆంధ్రజ్యోతి పేపరు ఏందో కష్టాల్లో ఏందంట, ఎప్రెషన్ క్రస్ట్ స్పిల్ వేలోని ఎప్రెషన్ క్రస్ట్ స్పిల్ వేలో ఇంగ్లీష్ వాడకుండా దాన్ని తెలుగులో మారిస్తే కొంచెం బాగుంటుందిగా. నిర్మాణంలో బొగ్గు బయటపడుతున్నట్లు నిర్మాణం ఏంటంటే అలా బొగ్గు గానులు ఉంటే అది తవ్వుకోనన్న బతుకు ప్రజలు ఈ పాడు చేసి కూర్చున్నాడు కేసీఆర్. కాళేశ్వరంపై కావాలనే సర్కారు దుష్ప్రచారం, భవిష్యత్ తరాలకు ఆ ప్రాజెక్టు పెద్ద వరం. ఇగో సిగ్గుదాపినోడు ఎట్లా మాట్లాడుతున్నాడు. ఇగో తలకాయ కోసి ముందర పెడితే పుచ్చపండు అంటే రకం ఇల్లే.